బొమ్మ కాదు నాన్న, చీకే బొమ్మ.
హ్మ్. చీకే బొమ్మ ఇచ్చిండ్రా?
మంకీ.
ఓకే.
మంకీ ఒక చెట్టులో ఒక చెట్టు.
అసలు నువ్వు ఎక్కడ దొరికినావు మాకు?
నేనా కుండలో.
ఆ!
నేనా కుండలో.
ఆ! కుండలోనా?
నన్ను కుండలో వదిలేసి మా అమ్మ నాన్న నేను అల్ల చేస్తానని
హ్మ్.
ఆ చెట్టు పైన కుండలో వదిలేసి వెళ్ళిండ్రు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ మంకీ ఒక నాకు చీకే బొమ్మనిచ్చింది. దాంతో చీకిన తర్వాత మీరు చెట్టెక్కి దించిల్లు.
నేనెక్కిన చెట్టు.
అప్పుడు నువ్వు కింద పడేవాడు కదా, కింద పడేవాడు కదా.
హ్మ్. కింద పడలేదు నేను. నిన్ను అట్లనే తీసుకొచ్చి కుండల్ని తీసుకొచ్చి దింపేసిన.
కుండని ఎలా తీసుకొచ్చావు?
కళ్ళు ఎట్లా తీసుకొస్తారు? కళ్ళు తీసుకోవాలి, ఎట్లా తీసుకొస్తారు కళ్ళు?
దాన్ని వేసుకొని తీసుకెళ్తారు.
అవును. నీ అట్లనే తీసుకొచ్చిన నేను.
మరి అట్లా వేస్తే నువ్వు కింద పడేవాడుగా.
కింద పడలేదు నాన్న. ఆ! అయితే మొత్తానికైతే నువ్వు కుండలు దొరికినావా?
అవును.
ఓకే. మీ అమ్మ నాన్న ఎవరు మరి?
అప్పుడు నాకు అమ్మ నాన్న లేరు. అప్పుడు నాకు అమ్మ నాన్న లేరు, ఎవ్వరు లేరు.
ఎవరున్నారు మరి? అవునా? మరి ఎక్కడ కుండలకి ఎట్లా పోయినావు నువ్వు?
ఎవడో దొంగ ఎక్కొచ్చాడు. ఎవడో దొంగ తీసుకొచ్చిందని పారేసిపోయి ఉంటాడు.
దొంగ ఎక్కి అక్కడ పెట్టేసి వచ్చాడా? ఎందుకు?
దొంగ
ఆహా!
దొంగ దొంగ పైకి ఎక్కిచ్చాడు.
నిన్ను పైకి ఎక్కించాడా?
దొంగ.
ఆహాహా! నీ పేరేంది మరి అప్పుడు? నీ పేరేంది అప్పుడు కుండలున్నప్పుడు?
అప్పుడు మీరు నన్ను బయటకు తీసినాక ఏం పేరు పెడుతుందని ఆలోచిస్తే సాదియా అని ఒక ఆలోచన వచ్చింది.
ఆ! హ్మ్.
ఆ ఏం పేరు పెడుతుందని ఆలోచిస్తే సాదియా అని ఒక ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఆ పేరు పెట్టాను నాకు.
అప్పుడు కుండలున్నప్పుడు ఏం పేరు నీ పేరు?
కుండలు ఉన్నప్పుడు ఏం పేరు లేరు. కుండలు ఉన్నప్పుడు ఏం పేరు లేరు.
ఆ!
అప్పుడు నన్ను కుండలో ఉంచి అందరూ ఉత్తు సాధ్య అని అనేవాళ్ళు. అందరూ ఉత్తు సాధ్య అని అనేవాళ్ళు.
వ్యక్తి సాధ్యాలేవారా? ఇప్పుడు ఏ సాధ్యాన్ని పిలుస్తున్నారు?
సాధ్య అని పిలుస్తున్నారు ఇప్పుడు. అప్పుడు ఉట్టి సాధ్య అని పిలుస్తున్నారు.
ఉట్టి సాధ్య అని పిలిచేటోళ్ళ?
అప్పుడు నాకు బట్టలు లేవు. అప్పుడు నాకు బట్టలు లేవు.
అవును.
గుచ్చుకుంటుందని ఎవడో నాకు టవల్ జుత్తి కుండలేసాడు. టవల్ జుత్తి కుండలేసాడు.
అవును.
అవును.
కుండలో పుట్టిన సాధ్యమ్మ. అయితే మీ అమ్మ నాన్న ఎవరో తెలియదా నీకు?
ఇప్పుడు మర్చిపోయే వాళ్ళని, ఇప్పుడు మర్చిపోయే వాళ్ళని.
మర్చిపోయావా? సో ఇప్పుడు ఎవరిని పిలుస్తున్నావు అమ్మ నాన్నని? అమ్మ నాన్న ఇప్పుడు ఎవరిని పిలుస్తున్నావు?
మిమ్మల్ని.
ఎందుకు మమ్మల్ని పిలుస్తున్నావు?
ఎందుకంటే నాకు అప్పుడు అమ్మ నాన్న ఎవరు లేరుగా.
అప్పుడు లేరు, అందుకని మమ్మల్ని పిలుస్తున్నావు. మేము వదిలేస్తాం కదా, అప్పుడు ఏం చేస్తావు నువ్వు?
అప్పుడు మళ్ళీ నేను మళ్ళీ ఇంటికి వస్తా.
ఎవరింటికి వస్తావు?
మీ ఇంటికి.
మా ఇంటికి ఎందుకు వస్తావు?
ఎందుకంటే విద్యని ఏడిపిస్తాను కదా, ఆ బేబీని కూడా ఏడిపించడానికి వస్తా.
రానీయం మేము,
ఏం చేస్తారు?
వదిలేస్తాం బయట.
అప్పుడు లోకుందరా నా దగ్గర? లోకుందరా?
అస్సలు ఏముండదు.
తాళం ఉందరా? లోకుందరా?
అస్సలు ఏముండదు.
తాళం ఉందరా?
ఉండదు.
అప్పుడు వేరే వాళ్ళు నాకు తాళం ఇచ్చిపోతే?
నువ్వు వేరే వాళ్ళ ఇంట్లో ఉంటావు, మా ఇంట్లో ఎందుకు ఉంటావు అప్పుడు?
కాదు, వాళ్ళు తాళం ఇచ్చి మీ ఇంటికి వెళ్ళు అని అంటే అప్పుడు ఆ తాళంతో తీస్తే తోడు మళ్ళీ లోకేశ్ అంక ఎలా వచ్చాడు, ఎలా వచ్చింది అని అనుకుంటారు మీరు.